నీవు అడుగున దానిని ఖచ్చితంగా దేవుడు నీకు దయచేస్తాడని రూఢిగా నువ్వు నమ్మాలి విశ్వసించాలి ఏదైనా ఏదైనా దేని గురించైనా నీవు ప్రార్థనలు అడుగునప్పుడు ఆత్మ సంబంధమైనవేనా పర పర సంబంధమైనవేనా ఇహ సంబంధమైనవి కూడా పర సంబంధమైన దేవుడిని అడుగుతాం మరి ఇహ సంబంధమైన వాడిని వాటిని నిద్ర అడుగుతావా నిద్రమోహుడు ఏం మాట్లాడతాడో అర్థం కాదు వాడు నిద్రలో ఉండి మాట్లాడతాడు తెలుగులో మెలుగుతూ ఉండి మాట్లాడతాడు భౌతికమైన వాటికైనా ఆత్మ సంబంధమైన వాటికైనా రెండిటికీ చాలిన వాడు ఏసు ఒక్కడే హలో లూయా జాబ్ కావాలి మరి కష్టపడి పనిచేసి భార్య బిడ్డలకు అన్నం పెట్టాలి దేవుడిని అడగాలి ఇక్కడ అడగదు ఇక్కడ విషయాలు అడగనేకూడదు మనం పూర్తిగా పైనే మరి పైకి పోయిందాక పైకి పోయిందాక మరి కింద బతకాలిగా బతకాలంటే మన అన్న వస్త్రాలు కుటుంబ వ్యవస్థ వ్యవహారం అడక అంత కావాలిగా ఉద్యోగం కావాలి పెళ్ళి కావాలి పిల్లలు కావాలి ఇల్లు కావాలి వాకిలు కావాలి జీతం కావాలి జీవితం కావాలి కాబట్టి ఇహ సంబంధమైన వాటిని దేవుడు ఇవ్వడు అనేది తప్పు ఆకలైనప్పుడు అద్భుతం చేసి మరీ రొట్టెలు పెట్టి కడుపు నింపాడు ఆ దేవుడే జీవాహారమునిచ్చి ఆత్మలను బ్రతికించింది కూడా ఆ దేవుడే వాని శరీరం బతకడానికి ఒక అద్భుతం చేస్తాయి రొట్టెలు రెండు చేపల్ని వేల మంది నింపడానికి పెట్టిన ఆ దేవుడే ఆత్మలను రక్షించి నిత్య జీవం ఇవ్వడానికి తానే జీవాహారమై వచ్చి మనందరికీ ప్రతి ఆదివారం అందుబాటులోకి వస్తూ ఉన్నాడు జీవా జీవజలము మరి మీకు తెలియని పాటల మీకు దానిపాట్లా మీకు దాని దేవునికి స్తోత్రం దేవునికి స్తోత్రం కాబట్టి రెండిటికీ వేసే మనకు దిక్కు కాబట్టి ఏదైనా ఆత్మ సంబంధమైన అడిగినా భౌతికమైనవి అడిగినా ఫస్ట్ అడిగేటప్పుడు ఏంటి ముందు చూడాల్సింది దేవుని ఎదుట మన జీవితం ఎలా ఉంది పాపం విషయంలో మన తీర్మానం ఎలా ఉంది మన మారు మనసు దాని యొక్క నిశ్చయత ఎలా ఉందనేది క్లియర్గా మనం పరిశీలించుకొని శుద్ధీకరణ పొంది వెళ్ళాలి అందుబాటులోకి ఇంట్లోకి వెళ్ళేటప్పుడు కాళ్ళు కడుక్కుంటాం దేవాలయంలోకి వెళ్ళేటప్పుడు కాళ్ళు కడుక్కోవడానికి ఇష్టపడతాం కాళ్ళు కడుక్కునే ప్రక్రియ ఏంటో తెలుసా కాళ్ళకు దుమ్ము అయితే ఆ దుమ్ముతో దేవాలయంలో పోతే దేవుడికి యుద్ధం మలినం వంటి దాన్ని కాదు కాళ్ళు నడతకు సాదృశ్యం కాళ్ళు కడుగుట అంటే నడతలను కడుక్కొని వెళ్ళాలి దేవుని ముందుకి నడతలను ఒప్పుకొని దిద్దుకొని మారు మనసు పొంది ఒక మంచి తీర్మానంతో దేవుని ముందుకు వెళ్తే దాన్ని బట్టి సంతోషిస్తాడు ఆయన రెండవది దేవుని దగ్గరికి వచ్చేవాడు దేవుణ్ణి వెతకువాడు తన వెదకు వారికి ఆయన ఇస్తాడని మొదట ఆయన ఉన్నాడని తన వెదకు వారికి ఫలము దయచేయువాడని నమ్మాలి కదా విశ్వసించిన వాని దగ్గర దేవుని కార్యం జరుగుతుంది సందేహించే వాడి దగ్గర ఏ కార్యము జరగదు దేవుడు ఎంత బలవంతుడైనా సరే ఈ అవిశ్వాసి జీవితంలో కార్యం చేయడానికి దేవుడికి అవకాశం లేదు అవకాశం లేదు అందుకే మొత్తుకొని చెప్పాడు విశ్వాసం ఉంచండారా విశ్వాసం ఉంచండి నమ్మండిరా నాయనా నమ్మండి తల్లి అని మొత్తుకుంది అందుకు ఆయన గాడు ఏం చేస్తాడు తెలుసా దేవుడి కార్యాలు శుభకరమైన కార్యాలు నమ్మేటట్టు చేయడాడు అన్ని దరిద్ర పైన నమ్మేటట్టు చేస్తాడు వాడు ఒక టైప్ విశ్వాసం పుట్టిస్తుంటాడు మనలోకి వాడు పెద్ద కుట్రదారుడండి కీడుకరమైన దర్శనాలు చూపిస్తాడు నీకు కీడు కలుగుతున్నట్టు మీ ఇంటి వరకు కలుగుతున్నట్టు అట్లాంటి కళలు చూపించి అదే అదే నమ్మేటట్టు చేస్తాడు వాడు కొంతమంది ఎదురు చూస్తుంటారు ఇప్పుడు పక్కింటోడు ఉన్నాడు వాడికి కాలు ఇరిగినట్టు వచ్చింది దర్శనం ఈయనకి ఇక ఆ రోజంతా పక్కింటోడుకి వెళ్ళి చూస్తానే ఉంటాడు ఇరిగేది ఇంకా ఎరగలేదు నా దర్శనం నెరవేరలేదు ఏందని అర్థమైందా ఇప్పుడు ఈయన దర్శనం నెరవేరాలంటే ఏం కావాలి వాడి కాలు వాడు కాలు ఇరిగితే వాడు ఉద్యోగం పోయేది ఉద్యోగం పోతే మరి భార్య బిడ్డల పరిస్థితి ఏంటి అయ్యన్న నాకు అనవసరం నాకు చూపించాడు వాడు ఇరగాల్సిందే కొంతమంది ఈ టైప్ ఆఫ్ మూర్ఖులు ఉంటారు నీకు ఎందుకు చూపించాడు ఏదన్నా దేవుడే చూపించాడు అనుకో ఏమని చూపించుంటాడు ఒక కీడు దర్శనం చూపిస్తే ప్రార్థన చేయి ఆ బిడ్డకి ఇలా శత్రువు కుట్ర పన్నాడు నేను తప్పిస్తానని అంటాడు ప్రార్థన చేస్తే తప్పిపోయింది శత్రువు కూడా కొన్నిసార్లు అట్ట చూపిస్తాడు నీకు కీడులు కీడులు చూపిస్తాడు చూపించి ఇక పదే పదే ఈరోజు ఇది కనపడిందంటే ఏదో జరగబోతుంది ఏదో జరగబోతుందని నువ్వు పరిపూర్ణంగా విశ్వసించేటట్టు చేసి ఆ కీడు నిజంగానే నీ మీదికి తెప్పిస్తాడు వాడు అర్థం కాలేదా మళ్ళీ ఒకసారి చెప్పేదా నీకు కళలో కానీ దర్శనంలో కానీ నీకు విశ్వాసం ఉందనుకో లేకపోతే కొంతమందికి వాళ్ళ కళలు వాళ్ళ దర్శనాల మీద కాదు ఎవరో ఒక అమ్మ ఉంటుంది ఆ అమ్మ ఏం చేస్తే అదే నమ్మిద్దేమ నీకు దేవుడు రెండు లక్షలు ఇపోతున్నాడు స్తోత్రం హల అందనుకో అందన లెక్క ప్రార్థన చేయండి మీ ఇంటో మనిషికి ఏదో జరగబోతున్నాడు దేవుడు చూపించాడు అందను ఇంకా కూడితేందో ఎందుకంటే ఆ మాట నమ్మితి ఆ మనిషికి మనసు బాగుండి ఈ మనిషితో ఆ మనిషి సమాధానం ఉంటే అన్ని ఆశీర్వాదాలు పోస్తూ ఉంటుంది నెత్తిన ఇద్దరికి చెడిందనుకో డైరెక్ట్గా చెప్పదు బయటపడదు ఎక్కడో నువ్వు దారి తప్పుతున్నావు అంట దేవుడు మాత్రం శ్రమలకు అంటున్నాడు ఒక విషయంలో తేడా కనపడుతుంది నీ ఇష్టం ఎట్లాంటి టైప్ హోల్డ్ కూడా ఉన్నారు నేను చూశాను నీకు వచ్చిన ఇతరులు చెప్పిన నువ్వు నువ్వు ఒక్కటే గుర్తుపెట్టుకోవాలి నువ్వు నమ్మిన దేవుడు నమ్మదగినవాడు కీడులను మేలుగా మార్చువాడు ఆఫ్కోర్స్ బయట వ్యక్తి ద్వారా తెలియని నీకే దర్శనం రాని వస్తే దాన్ని ఎందుకు నమ్మాలి ఒక శోధం వచ్చింది ఒక కీడు కనపడింది అదే జరిగింది అదే జరిగింది ఎందుకు ఎదురు చూస్తావు ప్రార్థన చేస్తాను దేవుడు దాన్ని తీసేస్తాడని మోకాళ్ళు ఉనాలి చెవికి వినబడ్డా దర్శనం కనపడ్డా స్వప్నం కనపడ్డా మోకాళ్ళు ఉనాలి ప్రార్థన చేయాలి అన్నింటిని నీకు అనుకూలపరిచే దేవుడి చేతికి అప్పచెప్పాలి ఇక దాన్ని తలంపుల్లో గోడ తెచ్చుకోకూడదు తెచ్చుకోకూడదు కొంతమంది విశ్వాసంలోకి వచ్చినా శకుందాలు పిచ్చిపోదు బయలుదేరావు పనికి బయలుదేరారు అనుకో వెళ్తా ఉన్నప్పుడు పక్కన కూడా జలుబు చేసినప్పుడు హాచి అన్నాడు అనుకో స్తోత్రం ఆయన హల్లెలుయా హల్లెలుయా మా అదే అది మామూలుగా అది ఆడుపోయి కొంతమంది క్రైస్తవులు చేస్తారా నీళ్ళు వెళ్ళికోట ఏమో మరి నాకు తెలియదు ఒక అడిగైతే వెనక్కి కాసేపు కూర్చొని మళ్ళీ వెళ్తారు ఒకవేళ నాకు వినపడ్డదనుకో అట్లాంటిది వినపడగానే ముందు నేను ఇంకొకటి నా నోట్లో నుంచి రిలీజ్ చేస్తా ఏంటో తెలుసా శకునము చూచువాడు శాపగ్రస్తుడు అని ఆడు తుమ్మాడు అనుకో ఆడి జలుబు చేసింది ఊపిరాటల్లా ఏదో పొలం ఏదో వాడు తిప్పలవాడు పడుతున్నాడు హచ్చి అన్నాడు నాకెందుకు వాడు హచ్చి అంటే నాకెందుకు అవు అంటే ఎంత తగ్గితే నాకు తుమ్మితే నాకెందుకు నేను వెళుతున్న కార్యం ప్రార్థన చేసుకుని వెళ్తున్నా ఆయన సఫలపరుస్తాడు అలాంటిది ఏదన్నా అభ్యంతరకరంగా అనిపిస్తే లోకస్తులు నమ్మేది ఒక్కటే మాట అనుకుంటా ఈ శకునాన్ని నేను పాటిస్తే శాపగ్రస్తుడిని నాకు వచ్చే బ్లెస్సింగ్ పోతుంది హ శకునం చూచివాడు శాపగ్రస్తుడు అనుకొని ముందుకెళ్ళిపోతా ఏం పట్టించుకోను దేవునికి స్తోత్రం గాక హలో లూయా కాబట్టి పిల్లరా వాడు మన విశ్వాసాన్ని నెగిటివ్గా తీసుకెళ్ళి సైతానుగాడు కీడు ఫలితాలు ఓటమి ఫలితాలు వచ్చేటట్టు కుట్రా ఇప్పుడు ఏ ఏది వచ్చిందని నేను బహుగా భయపడితినో అదే నా మీదకి వచ్చింది అన్నాడు ఏబు గ్రంథము మూడు ఇరవై ఐదు నాకు భీతి పుట్టిన పుట్టించినదే నా మీదికి వచ్చింది ఏది వచ్చిందని నేను బావుగా భయపడితినో అదియే నాకు సంభవించుచున్నదే అనడలేదా దీన్ని బట్టి ఏమర్థమవుతుంది అంటే ఏబుకు వచ్చిన శ్రమలన్నీ కొత్తవి కాదు ముందే ఏబు విశ్వసించినవి అని చెప్పొచ్చు కూడా ఎందుకంటే నాకేం తెలుసు సార్ చెప్పాడు కాడా ఏది వచ్చుందని నేను బహుగా పిల్లలు ఎఫెక్ట్ అవుతారు అన్నది ముందే భయపడ్డాడు ఆస్తులు పోతాయి ముందే భయపడ్డాడు పన్నోళ్ళు తిరుగుబాటు చేస్తారు ముందే భయపడ్డాడు ఎంతో విధేరాలైన భార్య సావరాదు అంటదేమో ముందే భయపడ్డాడు ఏదైతే అనుకున్నాడో ఏదైతే ఎదురు చూశాడో ఏదైతే నమ్మాడో వచ్చి నెత్తినబడ్డది దేవునికి స్తోత్రం కలుగును గాక మరి ఆ వచనానికి దానికి అర్థమేందో మీరు చెప్పండి ఆయన అన్నాడు చూడు ఏపు గ్రంథం మూడు ఇరవై ఐదు ఏమన్నాడు చూడు ఒకసారి నోరు తీర్చదు తల్లి ఏది వచ్చిందని నేను బహుగా నాకు అది సంభవించే స్థలమీ నువ్వు భయపడద్దు అని చెబుతున్నాను నేను నువ్వు ఎలా ఇద్దా అలా ఇద్దా అనుకోవద్దు సలోమి ఏం కాదని చెప్పేది అందుకే ఏది వచ్చిందని బహుగా భయపడి అదియే నాకు సంభవించున్నది నాకు భీతి పుట్టించినదే నా భీతికి వచ్చున్నది శత్రువు ఏబు మీద అటాక్ చేయడానికి ముందు ఏబులో ఇవన్నీ ఈ నెగిటివ్ ఫోర్స్ అంతా పంపించాడు ఈ నెగిటివ్ సిగ్నల్స్ అన్నీ ఏబులోకి పంపించాడు వాడు అక్కడ వర్కౌట్ చేసి అప్పుడు పోయాడు దేవుని దగ్గరికి ఆ తర్వాత వచ్చి ఏబు మీద అటాక్ చేశాడు ఇక్కడ ఒక పాఠం అర్థమవుతుంది అందరు గుర్తుపెట్టుకోండి శుభకరమైన ఆలోచనలు కాకుండా కీడుకరమైన ఆలోచనలు నెగిటివ్ థాట్స్ అపజయం ఆత్మీయ క్షీణత దిగజారుడు స్థితి కుటుంబంలో వ్యతిరేకత తిరుగుబాటు అల్లరి గందరగోళం న్యూ ఇదంతా అవుతుందేమో ఇట్లా అవుతుందేమో ఇలా జరిగిద్దేమో అలా అయిద్దేమో జబ్బులను గురించిన ఆలోచన ఒక బలహీనత కనపడిందంటే అమ్మో ఇది ఎలా మారిద్దాం ఇది ఎలా మారిద్దాం ఇది ఎలా ఇద్దాం ఇది అలా ఇద్దామో అప్పులను కూర్చున్న భయం కేసులను కూర్చున్న భయం జబ్బులను కూర్చున్న భయం షుగరు అని రిపోర్ట్ రాగానే లెక్క వేసుకుంటాడు కిడ్నీలు పోతాయి కళ్ళు పోతాయి గాయం పడితే తగ్గదు హార్ట్ అటాక్ వచ్చిద్ది రక్తం చెక్కబడిద్ది ఇంత మామూలుగా వేరే వాళ్ళకి వచ్చినప్పుడు ఇన్ని ఉంటారు కదా ఇప్పుడు ఈ షుగర్ వచ్చి ఎవరికన్నా ఇగ ఇప్పుడు హార్ట్ అటాక్ వచ్చిందనుకో మరంట ఆయనకి షుగర్ అంట షుగర్ వస్తే రక్తం చిక్కబడి గుండుకి అసలు చాలా కష్టమైద్దంట అందుకని హార్ట్ అటాక్ ఖచ్చితంగా అంటే అమ్మ అట్లా నాకు షుగర్ రాకుండా ఉంటే బాగుండు రాకుండా ఉంటే బాగుంటే రాకుండా కరమ్మగాలి షుగర్ నీకు కూడా ఉందని రిపోర్ట్ వచ్చింది అనుకో ఇంకేమి ఇక ముందటనే రిపోర్ట్ ఉండే కదా ఇంత పెద్ద లిస్టు ఏమేమి పోతాయి గుండె పోయిద్ది కిడ్నీలు పోతాయి కళ్ళు పోతాయి కాళ్ళు తీసేస్తారు ఏళ్ళు తీసేస్తారు చర్మం మీద ఏమైనా పడినా తగ్గదు ఏవేవైతే మొత్తం లిస్ట్ ఉందో ఆ లిస్ట్ అంతా తలకాయలో పెట్టుకొని కూర్చుంటారు ఇక ఏమి నమ్మినా నమ్ముతారు ఇక ఏమి నమ్మినా నమ్ముతారు ఇక ఆకలి ఎక్కువ అవుతూ ఉంటుంది ఎంత తిన్నా నీరసం వస్తుంటుంది కళ్ళు తిరుగుతుంటే తల తిరుగుతుంటుంది చెమట్లు పోతుంటాయి లోబీపీ హై బీపీ ఆ బీపీ బీపీ ఈ లక్షణాలన్నీ ముందే లిస్ట్ అవుట్ చేసుకుని ఉంటారు కదా ఇవన్నీ ఎక్కడ ఉంటాయి ఇప్పుడు నీ కూడా ఉంది అనగానే ఇక ఆ లక్షణాలు మొత్తం తన బాడీ మీద చూసుకుంటుంటాడు ఇది వచ్చేదిగా అది వచ్చేదిగా ఇంకా రాలేదు ఏంది రావాలి ఏందట నాకు షుగర్లే ఆహా అదేందంట నేను చూస్తాను మన వాళ్ళు నువ్వు ఆ పేరు ఎత్తావంటే మర్యాద ఉండదు నా ఆ పేరు ఎత్తావాకు షుగర్ అందరికి ఉంటుంది కాకపోతే నీకు కొంచెం పర్సెంట్ పెరిగింది అంతే అసలు షుగర్ లేనోడు అసలు మొత్తానికి ఉండడం ప్రతి ఒక్కడికి ఉంటుంది లెవెల్స్ ఉంటాయి స్తోత్రం ఎంతమందికి అర్థమైందో ఏమర్థమైందో సా తాను వ్యతిరేకమైన వాటిని తీసుకొచ్చి అవి నమ్మునట్లు వాటి విషయంలో నీకు విశ్వాసాన్ని నూరిపోస్తుంటాడు వ్యతిరేక ఫలాల విషయంలో నువ్వు దేవుని బట్టి అనుకూలమైన జవాబు కొరకు నమ్మాలి విశ్వసించాలి అలసిన నీ ఆశ ప్రభు తీర్చగా చదరిన నీ మది సరి చేయగా లోకము శోకము నీలో తీసి నూతన క్రియలను జరిగించునుగా నూతన క్రియలను జరిగించునుగా శుభం ఆశీర్వాదం దేవుని సమాధానం ఆయన సన్నిధి ఆయన నుండి జయం నెగిటివ్గా ఎందుకు ఆలోచించాలి ఎందుకు ఎదురు చూడాలి వచ్చిన బలహీనత నీకు వచ్చింది వచ్చే లక్షణాలు నీకు వస్తాయని ఎందుకు నమ్మాలి వ్యతిరేకంగా నమ్ము దేవుడు ఏం చెబుతున్నాడు నిన్ను స్వస్థపరుస్తానని ఆయన మాట్లాడుతున్నప్పుడు నీకేంది భయం ఇప్పుడు ఉందని వచ్చింది దేవుని అందు విశ్వాసం ఉంచు పరిపూర్ణంగా నమ్ము ఈరోజు ఉందని వచ్చింది మరి కొద్ది రోజుల తర్వాత లేదని వచ్చి నమ్ము నీవు విశ్వసించిన దాని ప్రకారం నీకు అవును గాక ఇక వెళ్ళు అన్నాడు ప్రభు నా సొంత మాటలు ఏమని చెప్పానా దేవుని వాక్యంలో ఉన్న మాటలు చెప్పానా శతాధిపతి నమ్మిన దాన్ని జరిగించాడా లేదా శతాధిపతి దాసుడు బాగుపడ్డా లేదా అంతే నీవు నమ్మిన దాని ప్రకారమే నీకు అవుతుంది నీవు విశ్వసించిన ప్రకారం నీకు అవుతుంది నువ్వు ఎదుర్కొంటున్న పరిస్థితుల విషయంలో నెగిటివ్ థాట్స్ నువ్వు పెట్టుకొని ఉంటే తప్పకుండా నెగిటివ్సే వస్తాయి అంతే నేనేం చేసే సెలవు నీ తలంపులన్నీ అలా ఉన్నప్పుడు అయ్యే ఫలితాలు వస్తాయి ఎప్పుడు రానియకూడదు దేవుని కూర్చున్న ఆశీర్వాదకరమైన తలంపులతో తల తలని నింపుకోవాలి హృదయాన్ని నింపుకోవాలి సలం ఒక్కతే కాదు ఎక్కువ బిడ్డలు అందరికీ చెప్తున్నా వెనక కూర్చున్న సేవకులకి అందరికీ చెప్తున్న శత్రువుని తలంపులను ప్రభావితం చేస్తాడు జాగ్రత్త వాడు నెగిటివ్ విషయాలని నువ్వు నమ్మేటట్టు విశ్వసించేటట్టు చెప్తున్నా వ్యతిరేక ఫలాలు నెరవేరాలన్నా అనుకూల ఫలాలు నెరవేరాలన్నా విశ్వాసమే ఆధారం విశ్వాసమే ఆధారం నువ్వు నమ్మిన దాన్ని బట్టే అనుకూలత నువ్వు నమ్మిన దాన్ని బట్టే అది